నైరుతి బంగాళాఖాతం దాని కానుకుని ఉన్న శ్రీలంక పరిసర ప్రాంతాలలో తుఫానుగానే కొనసాగుతుంది ఈ తుఫాను వ్యవస్థ ప్రస్తుతం పుదుచ్చేరికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోను చెన్నైకు మూడు వందల ఎనభై కిలోమీటర్ల దక్షిణ దిశలోనూ కొనసాగుతుంది ఇది తన ఉత్తర వాయువ్య దిశ గమనాన్ని ప్రస్థానాన్ని కొనసాగించి నైరుతి బంగాళాఖాతం మీదుగానే పయనించి ముప్పైవ తేదీ అనగా రేపు ఉదయానికల్లా పుదుచ్చేరి ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు పయనించే అవకాశం కనిపిస్తుంది అంటే కోస్తా తీరానికి ముఖ్యంగా తమిళనాడు కోస్తా తీరానికి ఈరోజు అర్ధరాత్రి తీరంలో అతి దగ్గర ప్రదేశం తుఫాను యొక్క కేంద్రానికి ఇంచుమించు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే అవకాశం ఉంది రేపు ఉదయానికి తమిళనాడులోని కోస్తా తీరానికి యాభై కిలోమీటర్ల దూరంలోను రేపు సాయంత్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ పొంచి ఉండే అవకాశం ఉంది అంటే కోస్తా తీరానికి సమాంతరంగానే పయనిస్తుంది తుఫాను వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా వర్షాలు కోస్తా ఆంధ్రప్రదేశ్ జిల్లాలో పడే అవకాశం ఉంది ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు తదుపరి మూడు రోజులు కొన్ని ప్రాంతాలలో వారంలో చివరి రోజులైన ఏడవ రోజున ఒకటి రెండు ప్రాంతాలకి పరిమితమయ్యే అవకాశం ఉంది ఇక ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు ఐసోలేటెడ్ లేదా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది రేపు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మూడవ రోజున అత్యధిక ప్రాంతాలలో పడి క్షేత్రీయ విస్తృతి నాలుగవ రోజు నుంచి క్షీణించే అవకాశం ఉన్నది అనగా నాలుగవ రోజున కొన్ని ప్రాంతాలకు తదుపరి మూడు రోజులు ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఇక ఈ ఐదు రోజులు కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది ఉత్తర కోస్తా జిల్లాల్లో ఆ పరిస్థితి రెండవ రోజు నుంచి అంటే రేపటి నుంచి తదుపరి మూడు రోజుల వరకు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం అత్యధికంగా హెవీ ఫాల్స్ అంటే భారీ వర్షాలు ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు తిరుపతి చిత్తూరులో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది ఇక ప్రకాశం వైఎస్ఆర్ కడప అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఈరోజు ఆస్కారం ఉన్నది రేపు అతి ముఖ్యంగా కొన్ని జిల్లాలలో అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా నెల్లూరు తిరుపతి చిత్తూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షంతో పాటు కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి రేపు అనగా ముప్పైవ తేదీన ఆ సంభావ్యత కలిగి ఉండటం వలన ఆ ప్రాంతాలకు రెడ్ వార్నింగు ఇవ్వటం జరిగింది ఇక వాటికి ఆనుకుని ఉన్న జిల్లాలైనా ప్రకాశం వైఎస్ఆర్ కడప అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం యొక్క సంభావ్యత ఉండే అవకాశం ఉన్నందువలన ఆ జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది ప్రకాశం నెల్లూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ అవకాశం ఉన్నది అందువల్ల ఆ రెండు జిల్లాలకు మూడవ రోజున అనగా ఒకటవ తేదీ డిసెంబర్న ఎల్ ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది ఇక ఎల్లో వార్నింగు పశ్చిమ గోదావరి ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు పల్నాడు బాపట్ల నంద్యాల సత్యసాయి చిత్తూరు కడప తిరుపతి జిల్లాల్లో మూడవ రోజున భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వడమైంది ఈరోజు ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఆవల యాభై నుంచి అరవై గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాళ్ళు వీచే అవకాశం ఉంది ఇక ఉత్తర కోస్తా జిల్లాలలో జిల్లాలకు తీరం వెంబడి తీరం అవల ఈరోజు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాళ్ళు వీచే అవకాశం ఉన్నది ఈ గాలులు ఈరోజు సాయంత్రానికి అరవై నుంచి డెబ్బై గరిష్టంగా ఎనభై కిలోమీటర్లకు చేరుకొని ముప్పై తేదీ వరకు కొనసాగే అవకాశం ఉంది ముప్పై ఉదయం తరువాత గాలుల యొక్క వేగం తగ్గి నలభై ఐదు నుంచి యాభై ఐదు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది కాబట్టి దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరమావల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది కృష్ణపట్నం అనే ఓడరేవులో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది మిగిలిన ఓడరేవుల్లో రెండవ నంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉన్నది ఇంకా దక్షిణ కోస్తా జిల్లాలు దాని కానుకొని ఉన్న రాయలసీమ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉన్నందువల్ల ఫ్లాష్ ఫ్లడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది ముఖ్యంగా తిరుపతి చిత్తూరు అన్నమయ్య కడప నెల్లూరు ఈ ఐదు జిల్లాలకు కాన్సన్ట్రేట్ అయిన ఏరియా అంటే దగ్గరలో సముద్రత తీరానికి దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఈ ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ వార్నింగ్ లేదా ఆకస్మిక వరద యొక్క సూచన తెలియజేయటం జరిగింది తమిళనాడు తీరంలో వీటి యొక్క ప్రభావం ఎక్కువగానే ఉంటుంది ఈరోజు నాగపట్నంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది తమిళనాడులోని ఒక తీరం దగ్గర తుఫాను యొక్క కేంద్రం ఇంచుమించు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే అవకాశం ఉంది అంటే ఈ తుఫాను యొక్క క్లౌడ్ వాల్ అనే ప్రాంతం ఈ జిల్లాలకు తగులుతుంది వాల్ ప్రాంతంలో ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు గాలుల యొక్క ప్రభావం ఉంటుంది అది మాత్రం గమనించాలి అందుకని తుఫాను తీరానికి కొంచెం దూరంలో ఉన్నప్పటికీ కూడా ప్రభావం ఉంటుంది అని చెప్పడమే దీంట్లో ప్రధాన ఉద్దేశం యాభై అరవై కిలోమీటర్ల దూరంలో రేపు ఉదయం వరకు కొనసాగే అవకాశం రేపు సాయంత్రం రేపు సాయంత్రం వచ్చేసరికి అది ఇరవై ఐదు కిలోమీటర్లు తీరం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే తుఫాను ఉండే అవకాశం తుఫాను యొక్క కేంద్రం